మల్లన్న సాగర్ నుండి వచ్చే 4L distribution కాలువను త్వరగా పూర్తి చేసి రైతులకు యాసంగి పంటకు నీరందించే వరకు తాను విశ్రమించనని, కాలువ పనులు పూర్తయ్యే వరకు స్థానికంగా ఉండి పర్యవేక్షిస్తానని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఒక్కరు కూడా అందుబాటులోకి రావడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక చెల్లాపూర్ మధ్యలో ఉన్న కాలువ పనులను ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు. కాలువ పనులపై అధికారులతో మాట్లాడి ఆరా తీశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే మల్లన్న సాగర్ నుండి మెదక్, కామారెడ్డి, సంగారెడ్డి, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలకు నీళ్లు వెళుతున్నాయని, కానీ దాని పరిసరాల్లో ఉన్న దుబ్బాక నియోజకవర్గంలోని చెరువులు, కుంటలు నీళ్లు లేక ఎండిపోతున్నాయని ఆరోపించారు. మల్లన్న సాగర్ నిర్మాణ సమయంలో ఇక్కడి ప్రాంతంలో రోడ్లు దెబ్బతిని కుంటలు, చెరువులలో మట్టి తీసి నిర్మాణం చేయడంతో ఈ ప్రాంతం నష్టపోయిందన్నారు. కానీ ఏ నష్టం జరగని ప్రాంతాలకు నీళ్లు పారి తమ ప్రాంతం మాత్రం నీళ్లు లేక రైతులు పంటలు పండించుకోలేక నష్టపోతున్నారన్నారు. ఈ కాలువ ద్వారా నీళ్లు వస్తే రైతులు ఏసంగి పంట పండించుకుంటామని ఎదురు చూస్తున్నారని ఇరిగేషన్ అధికారులతో మాట్లాడితే త్వరలోనే పనులు ప్రారంభిస్తామన్నారు. ఇరిగేషన్ శాఖ మంత్రితో పాటు సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. డిఎంఎఫ్టి నిధులు తమ ప్రాంతంలో ఉన్న మల్లన్న సాగర్ మైనింగ్ ద్వారా కోట్లాది రూపాయలు రాయల్టీ వస్తుందని, దుబ్బాక నియోజకవర్గానికి ఒక్క పైసా కూడా ఇవ్వడం లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ అధికారిని అడిగినా తమ వద్ద బడ్జెట్ లేదని సమాధానం వస్తుందన్నారు. గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడి నిర్వీర్యమైపోతున్నా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం లేదని, ఈ ప్రభుత్వానికి ప్రజలు గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో నాయకులు గుండేలు ఎల్లారెడ్డి, ఆశ యాదగిరి, కొత్త కిషన్ రెడ్డి, ఆశస్వామి, గందె భూమిరెడ్డి, రొట్టె రాజమౌళి, మాజీ ZPTC Ravinder Reddy, PSCS chairman Kailasam, అధికం బాలకిషన్ గౌడ్, పల్లె చిన్నికృష్ణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
దుబ్బాక కెనాల్కు సంబంధించి మల్లన్న సాగర్లోకి వెళ్ళి వచ్చే ఏదైతే పెద్ద మెయిన్ కెనాల్ ఉన్నదో 4LD అని, ఇది మరి దుబ్బాక నుంచి మొదలుకుంటే శిలాజీనగర్ వరకు మరి అచ్మాయపల్లె, కమ్మర్పల్లె, ఆరపల్లె, పోతారం, గంభీరపురం, శిలాజీనగరు, రఘోత్తంపల్లె, ఆకారము, మరి అన్ని గ్రామాలకు కూడా నీళ్ళు ఇచ్చేది ఇది 4LD. మరి ఇది ఎన్నో రోజుల నుంచి పని నడుస్తున్నది. మరి ఈ మధ్యకాలంలో పని ఆగిపోయింది. మరి ఖచ్చితంగా మేము రైతులకు నీళ్ళు ఇచ్చాల్సిన అవసరం ఉన్నది. యాసంగి తుకాలు పోసుకున్నారు. ఈ కాలువ రాకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పి నిన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడితే మరి వాళ్ళు జనవరి 1 నుంచి మళ్ళీ మిషన్లు పెట్టి స్టార్ట్ చేస్తామన్నారు. ఏది ఏమైనా మరి ఈ ప్రభుత్వంలో మరి 10 సార్లు చెప్తే కూడా ఒక అధికారి కానీ ఎవరు కానీ పట్టించుకునే నాదులు లేడు. ఇలా కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ రైతులది ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించిన ఇష్యూస్ మీద కానీ ఎక్కడైనా అక్కడక్కడ కోర్టులలో ఉన్న ఇష్యూస్ మీద కూడా మరి వాళ్ళు ఎవరు స్పందించట్లేదు. మరి రైతులు పూర్తిగా ఈ మల్లన్న సాగర్ ఇలా దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నది. మల్లన్న సాగర్ అంటేనే రాష్ట్రంలో మరి తెలియని విషయం కాదు. అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకు నీరందించే ప్రాజెక్టు మల్లన్న సాగర్. ఇలా మా దుబ్బాకకే నీరందించలేకపోతున్నామంటే నిజంగా కూడా అది దౌర్భాగ్యమైన పరిస్థితి.